Hi viewers, welcome to Filmibeat. King Akkineni Nagarjuna కెరీర్లో ఎప్పటికీ నిలిచిపోయిన cult classic చిత్రాలలో శివ ఒకటి. సెన్సేషనల్ డైరెక్టర్ Ram Gopal Varma ఇండస్ట్రీకి పరిచయమైంది ఈ సినిమాతోనే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ చిత్రం ఇండియన్ సినిమా స్థితిగతులనే మార్చేసింది, ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. మూడున్నర దశాబ్దాలు గడిచినా కూడా ఇప్పటికీ ఆ సినిమా గురించి మాట్లాడుకుంటున్నామంటే ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసిందనేది అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ జనరేషన్ ఆడియన్స్ కోసం ఈ చిత్రాన్ని మరోసారి థియేటర్లలోకి తీసుకొస్తున్నారు. శివ సినిమాను నవంబర్ పద్నాలుగున గ్రాండ్ re release చేయనున్నారు. ఫోర్ కే ఫార్మేట్ లోకి మార్చి Dolby Atmos సౌండ్ తో విడుదల చేస్తున్నారు. ఇప్పటికే ప్రమోషన్ మొదలుపెట్టారు. Allu Arjun, Sekhar Kammula, Ashutosh Gowariker వంటి పలువురు సినీ ప్రముఖులు ఈ మూవీని ప్రమోట్ చేశారు. తాజాగా సంచలన దర్శకుడు Sandeep Reddy Vanga కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. శివ సినిమాపై తన ఆలోచనలు పంచుకుంటూ ఓ వీడియో షేర్ చేశారు Sandeep Reddy Vanga. అందరిలాగే నాపై కూడా శివ సినిమా ఇంపాక్ట్ చాలా ఉంది. అందులోని కొన్ని సన్నివేశాలు ఇప్పటికీ నా మదిలో అలా ఉండిపోయాయి. శివ సినిమా అందరినీ పునరాలోచించుకునేలా, పునఃసమీక్షించుకునేలా, ప్రతి ఒక్కరూ దాని గురించి మాట్లాడుకునేలా చేసింది. ఆ సినిమా క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఇప్పుడు ఏ సినిమా కూడా ఇవ్వలేదని భావిస్తున్నాను. అలాంటి సినిమా మాస్టర్ వెర్షన్ ఇప్పుడు రీ రిలీజ్ కాబోతోంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడటానికి అందరితో పాటు నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అని Sandeep Reddy Vanga అన్నారు. శివ సినిమాపై Sandeep Reddy Vanga మాట్లాడిన వీడియోని Nagarjuna తన ఎక్స్ లో షేర్ చేశారు. Thank you Sandeep, నువ్వు ఒక అసాధారణ వ్యక్తివి, పాత్ బ్రేకర్ అంటూ కొనియాడారు. నాగ్ ట్వీట్, Sandeep Reddy Vanga వీడియో ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతున్నాయి. అయితే రాబోయే రోజుల్లో మరికొందరు సెలబ్రిటీలు ఈ సినిమా గురించి వీడియోలు రిలీజ్ చేయనున్నారు. ఇక Nagarjuna, నాగ చైతన్య Shiva re release పై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది.